ఆ, నేను రమేష్, మేము ఎల్బీ నగర్లో ఉంటాము. మా అమ్మాయి యోజనశ్రీ, ఆ, తను ఎయిర్ ఫోర్స్లో ఆఫీసర్ అవ్వాలని తన లైఫ్ అంబిషను. అండ్ అది కూడా Sainik school are Rashtriya military school నుంచి సెలెక్ట్ అవ్వాలని తన కోరిక. దానికోసం అని చెప్పేసి మేము ఆ, చూస్తూ ఉంటే మాకు క్రాంతికిన్ స్కూల్ వాళ్ళు ఆ, ఆ, తెలిసింది. అది కూడా తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా. సో మేమేం చేసాం, ఇమీడియట్గా క్రాంతి స్కూల్కి అప్రోచ్ అయ్యాము. ఆ మేడంని ఆ, కలిసాము. వాళ్ళు కూడా కొంచెం అప్డేట్ ఇవ్వడం వల్ల మేము ఇమీడియట్గా స్కూల్లో జాయిన్ చేసాము. తను లాస్ట్ ఇయర్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. Two thousand twenty five twenty six కోసం మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే తను రా- ఆ Rashtriya Military School బెంగళూరుకి సెలెక్ట్ అయ్యింది. రిమైనింగ్ స్టెప్స్ ప్రాసెస్ పెండింగ్లో నడుస్తుంది. And same way Sainik School entrance exam కూడా అటెంప్ట్ చేసింది. దాంట్లో more than two seventy above score వస్తుంది ప్రజెంట్. సో ఆ కౌన్సిలింగ్ ప్రాసెస్ కమింగ్ మంత్లో ఉంది. అండ్ ఈ ఈ అచీవ్ ఈ టార్గెట్, ఈ అంబిషన్ అచీవ్ అవ్వడానికి ఏదైతే స్కూల్ మాకు హెల్ప్ చేసిందో వాళ్ళు latest material, updated material and updated question papers everyday సా సాల్వ్ చేయించుకుంటూ పాపని మా అమ్మాయిని రెడీ చేశారు. అండ్ అక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఏ ట్రైన్డ్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ. గత ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఎబో నుంచి ఈ స్కూల్ ఉంది. మేము నేను గూగుల్ సెర్చ్లో అండ్ ఫ్రెండ్స్ తీసుకున్న ఫీడ్బ్యాక్లో ఏం వచ్చిందంటే Kranthi Keen is the best. ఇంకా వేరే కోచింగ్ అకాడమీస్ ఉన్నాయి. నేను అవన్నీ ఫీడ్బ్యాక్ తీసుకున్నాను అండ్ అక్కడ విజిట్ చేశాను. నాకు వాళ్ళది బెటర్ అనిపించలేదు. సో క్రాంతికిన్ వాళ్ళని అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళ స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకోవడం వల్ల నాకు బెస్ట్ అనిపించింది. దానికి తగ్గట్టే మా పాప, మా అమ్మాయి ఈరోజు క్రా సైనిక్ స్కూల్ టూ సెవెంటీ స్కోర్తో పాటు Rashtriya Military School బెంగళూరుకి కూడా సెలెక్ట్ అయింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఈ టార్గెట్, ఈ ఈ స్కోర్ అచీవ్ అవ్వడానికి మా పా- ఎవరైతే ఎఫర్ట్స్ పెట్టారో మా అమ్మాయి, దాంతో దానికి సపోర్ట్ చేసిన స్టాఫ్ ఆ, అందరికీ ధన్యవాదాలు. అండ్ దాని తగ్గట్టే డైరెక్టర్ మేడం లావణ్య మేడం కూడా స్పెషల్ thanks. ఎందుకంటే తను special motivation, everyday guidelines guidance ఇచ్చుకుంటూ, నా- తను ఎప్పుడు ఎక్కడ ఏదైతే డిమోటివేట్ అయినా ఇమీడియట్గా తను టచ్ చేసుకుంటూ ఆ, ఇక్కడ దాకా తీసుకొచ్చారు. And principal madam Kalyan madam కూడా అంతే లెవెల్లో వాళ్ళని వాళ్ళ పిల్లల లెక్క ట్రీట్ చేసి, ఈవెన్ వేరే స్కూల్లో ఎట్లా ఉందో తెలియదు కానీ ఈ స్కూల్లో అయితే మా అమ్మాయిని వాళ్ళ అమ్మాయి లెక్క ట్రీట్ చేసుకుంటూ ఎవ్రీడే ఏ చిన్న మిస్టేక్ అయినా ఇమ్మీడియట్గా అప్డేట్ ఇచ్చుకుంటూ, అండ్ హాస్టల్లో ఫుడ్ కూడా అంతే లెవెల్లో మన హోమ్లీ ఫుడ్ ఏదైతే ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారో సేమ్ ఫుడ్, మా అమ్మాయి ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఫుడ్ కూడా అంతే బాగుందని చెప్పింది నాకైతే. నేను అది కూడా చాలా సంతోషం. అండ్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ కూడా మన దగ్గరలో దమ్మాయిగూడలో అవైలబుల్లో ఉంది. ఇక్కడ వీక్ టూ వీక్ ఒకసారి, త్రీ వీక్ ఒకసారి విజిట్ చేశాను. అండ్ ప్రజెంట్ ఏంటంటే మీ తను బెంగళూరు ఆర్ఎంఎస్కి జాయిన్ చేయడానికి రెడీగా ఉన్నాము. అండ్ అలాగే మేము అనుకున్న సైనిక్ స్కూల్స్ చంద్రాపూర్ కావచ్చు అండ్ కూంజ్పుర అండ్ గోరఖల్, ఈ త్రీ టాప్ స్కూల్ మేము సెలెక్ట్ చేశాము. అది మా అంబి మా పాప అంబిషన్. చంద్రాపూర్, కుంజ్పుర, గోరఖల్ ఏ స్కూల్లో వస్తే జాయిన్ చేయడం కోసం మా అంబిషన్గా పెట్టుకుంది. ఈ స్కూల్లో అడ్మిషన్ రావాలంటే two seventy above, two seventy two eighty marks వస్తే కానీ సీట్ రాదు. సో దానికోసం అని చెప్పేసి మేము క్రాంతికి మేడంని అప్రోచ్ అయితే వాళ్ళు కూడా తనకు టెస్ట్ పెట్టి చెక్ చేశారు, తను స్కోర్ చేస్తా లేదా అని చెక్ చేస్తే తను కూడా కాన్ఫిడెన్స్ ఇచ్చారు. సో దానివల్ల ఏమైతే తను ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. స్టార్టింగ్లో తెలియదు మాకు, బట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. దా వాళ్ళ సపోర్ట్ వల్ల ఈరోజు two seventy above Sain All India Sainik School entrance ఎగ్జామ్లోనే two seventy above marks score చేయగలుగుతుంది ఇప్పటికైతే. సో మాకు RMS అని కాదు, సైనిక్ స్కూల్లో కూడా ఒక కాన్ఫిడెన్స్ని ఇచ్చి ఆ కాన్ఫిడెన్స్ని చివరి వరకు ఉండేటట్టు మమ్మల్ని మూష పుష్ చేసుకుంటూ మా పాపని కూడా సపోర్ట్ చేస్తూ ఇంత లెవెల్లో తీసుకొచ్చారు. సో చివరిగా స్కూల్కి, ఆ స్టాఫ్ మెంబర్కి, ఆ డైరెక్టర్ అండ్ ప్రిన్సిపాల్ మేడం నా స్పెషల్ thanks.